నా పేరు చెల్లా గోపి అండి. మాది పండితాపురం గ్రామం, కామెపెల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఈ స్వస్తిక్ తేజ అనేది యూట్యూబ్లో చూసాం. యూట్యూబ్లో చూసి మనకు ఉన్న 30 గుంటలు కొద్దిగా మంచిగా ఉండాలని చెప్పేసి నల్లికి తట్టుకుంటుందని ఈ విత్తనం వేసాం. ఈ సంవత్సరం రిజల్ట్ బాగుంది అన్ని సంవత్సరాల మీద. మొలక శాతం ఏరియా వ్యవస్థ మంచిగా వచ్చింది. మొలక శాతం 90% పైన వచ్చింది. ఏరియా వ్యవస్థ బాగుంది. అంత వర్షాలు కురిసినా కూడా ఒక్క మొక్క కూడా డ్యామేజ్ కాలే మాకు, బాగుంది. అటు కింద కొద్దిగా మడుగు ఉంది, దాన్ని నీళ్ళ అవుద్ది. ఆ మడుగు తప్ప మీకు ఈ చేను మొత్తం మీద కూడా అక్కడే వేయాలి. వేరే విత్తనం అసలుకి మొత్తం దున్నేసిన ఆ వర్షానికి. ఈ సంవత్సరం దున్నేయలే, మంచిగానే సెట్ అయింది. మేము పోయిద్ది అనుకున్నాం కానీ మంచి సెట్ అయింది. చిక్కడ చిక్కడ కాపు మొదటి నుంచి అసలు కొసలకు వచ్చేసరికి ఇప్పుడు గుత్తులు గుత్తులు బాగా కాసింది. ఏంగినా 20 రోజులు వర్షం కొట్టింది, అయినా సరే మంచి తట్టుకుంది. ఏం డ్యామేజ్ ఏం కాలే తోట, చచ్చుడు గిచ్చుడు అసలు ఏమీ లేదు. ఇప్పుడు ఒక స్టెప్ కోసాం, ఇంకో స్టెప్ ఆల్రెడీ పండింది. కానీ ఈ పచ్చికాయ చూసేసి కొద్దిగా ఆగినాం, ఒక 10 రోజులు ఆగదామని. ఇప్పుడు ఆల్రెడీ మూడో స్టెప్ కాపాడుతుంది, మళ్ళీ నాలుగో స్టెప్ వస్తే మళ్ళీ కాపాడుతుంది. బాగుంది కాయ కూడా, మచ్చగట్ట ఏమీ లేదు. మా ఎత్తనం స్వస్తిక్ తేజ ఎత్తనం నెంబర్ 1 కాసింది మాకైతే. మన స్వస్తిక్ తేజ అనేది అన్ని తెగులకి తట్టుకొని నిలబడింది. ఏ మందు కొట్టినా మంచిగా తీసుకుంటుంది. మరి ఇప్పుడు మన పక్కన తోట కూడా చూడండి మీరు, ఇప్పుడు అది నల్లికి పోయింది, అది తిరణాలు పోయింది. అది ఇది మనకి బాగానే తట్టుకుంది స్వస్తిక్ తేజ. నల్లి కూడా బాగానే తట్టుకుంటుంది, నల్లి కూడా అంత ప్రభావం ఏం లేదు, బాగుంది. నాకు వేరే విత్తనం అసలుకి మొత్తం బాడిసెలు బాడిసెలు పోయినాయి కానీ తోటలు మాదైతే పోలే. ఇవన్నీ మొత్తం కొమ్మకూళ్ళు మొత్తం కొమ్మల కాడ పోయి మళ్ళీ మొదల నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చినాయి. ఈ కానీ ఇప్పుడు మన నడిచి వచ్చింది కానీ మాది అంతగానో పోలే, మాది బాగుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఎట్లయితే కోసామో అదే కలర్ ఉంది లాస్ట్ కూడా. 15,600 మార్కెట్ జెండా, మన కాయ 15,000కు పోయింది. వచ్చిన పోతే వచ్చినట్టు పిండి అవుతుంది. వేరే రకాలు కొద్ది తక్కువ. స్వస్తిక్ తేజ ఒక ఎకరం వేసాను, ఎకరానికి వచ్చేసి 40 క్వింటాలకు దిగుబడి వస్తుంది అనుకుంటున్నా. తాలు శాతం అయితే రాదు, రైతులందరూ వేసుకోవచ్చు. చుట్టుపక్కల ముట్టలు ఉంటారు కదా, చూసి బాగుందని చెప్పేసి కొంతమంది ఆర్డర్ చేశారంట.
Swastik Teja.